హైడ్రా. సో ప్రతి సామాన్యుని గుండెలను బాధే హైడ్రా బుల్డోజర్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఆ గుండెల్ని తాకుతుంది, ఆ ఇల్లును తాకుతుంది అనే భయాందోళనలో ఆ ప్రజలు బతుకుతున్నారు. ప్రస్తుతం ఆ మూసీ రివర్కి సంబంధించి కూడా మారుతినగర్, చైతన్యపూర్ దగ్గర ఉన్న మారుతినగర్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, ఆర్బిఎక్స్ రిజర్వ్డ్ పోస్ట్కి సంబంధించి కూడా ఆర్బిఎక్స్ ఈ మార్క్ వేసారంటే కంపల్సరీగా హైడ్రా మార్క్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి, అట్లాగే మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా జిహెచ్ఎంసీ పరిధి, హెచ్ఎండిఏ పరిధి ఉండే వాటి అన్ని కూడా ఇట్లా మార్క్ చేస్తున్నారు. మార్క్ చేసిన తర్వాత రెండు మూడు రోజుల పాటు మాత్రమే ఆ ఛాన్స్ ఇస్తారు. ఎందుకంటే ఇప్పటికే ఆ సామాన్లు చదువుకోవడం కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి మాత్రం ఛాన్స్ ఇస్తారు. లేదు అంటే మాత్రం తప్పకుండా హైడ్రా మిషన్ బుల్డోజర్ వచ్చి మాత్రం వాళ్ళ ఇల్లును మాత్రం పడగొడుతుంది. ప్రస్తుతం ఒక ఇంటి దగ్గర ఉన్నాం. ఇల్లు ఆ మూసీ నదికి సంబంధించి మూసీ రివర్ చూస్తున్నాం. మూసీ నది రివర్ పక్కనే ఈ బిల్డింగ్, ఈ ఇల్లు కట్టుకున్నారు. కానీ చాలా రోజుల నుంచి కూడా గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడనే ఉంటున్నాం. ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కాలేదు. కానీ ఇప్పుడు వచ్చి సడన్గా ఇల్లు కాల్ చేయమంటే మాత్రం ఎలా వెళ్తాము? సో ఇక్కడ నల్ల పర్మిషన్ ఉంది, మెయిన్గా రోడ్డు, లైట్ అన్ని గవర్నమెంట్కి సంబంధించి కూడా మొత్తం కూడా పర్మిషన్ ఇచ్చినప్పటికి కూడా పోయిన గవర్నమెంట్ కానీ అంతకుముందు ఉన్న గవర్నమెంట్లు అన్నీ కూడా రోడ్డు కానీ వాటర్ కనెక్షన్ అట్లాగే లైట్ కనెక్షన్ అన్నీ ఇచ్చినా కానీ ఇప్పటికి మాత్రం కూడా సో మా గవర్నమెంట్కు మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చి కూడా ఇప్పుడు కూలగొట్టడం ఎంతవరకు సమంజసమని కూడా బాధితులు. సో మనం ఒకసారి ఒక ఇల్లు దగ్గర ఉన్నాం. ఇల్లు మొత్తం కూడా కాల్ చేస్తున్నారు మొత్తం కూడా. ఎందుకంటే ఇప్పటికే ఆర్బీఐకి సంబంధించి కూడా ఇప్పటికే రెడ్ మార్క్ వేశారు. రెడ్ మార్క్ వేసిన తర్వాత కూడా వీళ్ళు ఇప్పటికే రెంట్కుంటున్నారు. కానీ ఓనర్స్ మాత్రం ఇక్కడ లేరు. రెంట్కున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పటికే సామాన్లన్నీ చదురుతున్నారు. వీళ్ళందరూ వెళ్ళిపోవడానికి మరో రెండు మూడు రోజులు మాత్రం ఇల్లు హైడ్రా పడగొట్టబోతుంది. సో చిన్న పాపలు ఉన్నారు ఇప్పటికే. వీళ్ళ వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఏదో ఒక కూలి పని చేసుకొని మాత్రమే వెళ్ళి పోయేవాళ్ళు. సో ఈ కూలి పని చేసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ తక్కువ ధరకు మాత్రం రెంట్కుండి వాళ్ళు ఇక్కడ నుంచి జీవనం కొనసాగిస్తారు. కానీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో మనతో స్కూల్కి పోయే పాప ఉంది. పాప ఏం చేస్తావురా? స్కూల్కి పోతావా?
పోతా.
సో ఏమైంది మరి, ఇవన్నీ ఎందుకు చదువుకుంటున్నావు మరి, ఇలా పోలే స్కూల్కి?
పోలే, హెల్త్ ప్రాబ్లం ఉంది.
ఓకే. సో మరి ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఎందుకు చదువుతున్నావు మొత్తం ఇల్లంతా?
ఖాళీ చేస్తున్నాం, వేరే రూమ్కి పోతున్నాం.
ఎవరైనా వచ్చిర్రా అధికారులు, పోలీసు వాళ్ళు ఎవరైనా వచ్చిర్రా నీ దగ్గరికి?
వచ్చిర్రు,
ఏమన్నారు?
ఖాళీ చేసి పోమన్నారు, అందుకనే చదువుతున్నాం.
మరి ఎక్కడ నువ్వు చదువుకునే స్కూల్ ఎక్కడ ఉంది? ఇక్కడ కొత్తపేట స్కూల్.
కొత్తపేట స్కూల్.
మళ్ళీ అక్కడికే పోతున్నారా, వేరే దగ్గరికే వెళ్తున్నారా మరి ఎట్లా? మీ మమ్మీ డాడీ ఏం చేస్తారు?
ట్రాక్టర్ పని.
ట్రాక్టర్ పని చేస్తారు. నువ్వు ఎన్నో సిక్స్త్ క్లాసా? మరి నువ్వు కూడా స్కూల్కి వెళ్తావు అంతే, పనికి ఇట్లా ఏమైనా పోతావా?
ఆహా, రోజు స్కూల్కి వెళ్తే ఒక్కరోజు డుమ్మా పెట్టిన.
అవునా? ఎందుకు ఇవన్నీ చదవరు అందుక? అయ్యో, మరి మమ్మీ వాళ్ళు ఏమంటలేరా మరి ఎందుకు పొమ్మంటున్నారు, ఎందుకు ఇట్లా అంటే?
అందరు వచ్చిరని ఖాళీ చేసి పోమంటురని, ఎవరైనా వస్తే చెప్తురని, అందుకని ఖాళీ చేసి పోమన్నారు.
ఏమొస్తుందంటే ఇక్కడ ఎందుకు కాల్ చేయమంటారు మెయిన్గా, ఎందుకు కాల్ చేయమంటారు అమ్మా ఇక్కడ?
ఏమో తెలియదు.
సో స్కూల్లో ఏం చెప్తారు మీరు? అంటే ఇక్కడ అన్ని మీ ఫ్రెండ్స్ ఉన్నారా? వాళ్ళ ఇళ్ళ కూడా ఏమైనా కూలగొడుతున్నారా ఇట్లా మీ ఫ్రెండ్స్?
ఉన్నారు. జనప్రియ కాడ ఒక ఆమె ఉంటుంది, వాళ్ళ ఇల్లు కూడా కూలగొడుతుర్రు, వాళ్ళు కూడా ఖాళీ చేస్తుర్రు. అందుకనే.
అయ్యో, మమ్మీ డాడీ ఉన్నారా ఇక్కడ? ఏమైనా పని చేసి పనికి పోయేదా?
ఉన్నది, మా మమ్మీ ఉన్నది, మా నాన్న పనికి వెళ్ళిండు.
నాన్నకు తెలుసా మరి ఇట్లా కాల్ చేస్తే వెళ్ళిపోతున్నామని?
తెలుసు.
చూసిరా మరి వేరే ఇల్లు చూసుకున్నారా ఇక్కడ? నాన్న
చూసుకున్నాం.
నువ్వు ఒక్కదానివేనా? మీ తమ్ముడు అక్క చెల్లి ఎవరైనా ఉంటారా?
అన్నుండు.
స్కూల్కి పోయిండా? సో మొత్తం కూడా చాలా వరకు కూడా ఏమి తెలియని వయసులో కూడా ఇప్పటికే చూడవచ్చు. అన్నీ కూడా బుక్స్, బ్యాగు, స్కూల్కి పోయే బ్యాగ్ కూడా మొత్తం కూడా సదిరి పెట్టుకున్నారు. ఎందుకంటే ఇవాళ స్కూల్లో వర్కింగ్ డే ఉన్నప్పటికీ కూడా కానీ మమ్మీకి తోడుగా వాళ్ళ తల్లిదండ్రులకు తోడుగా కూడా అన్నీ సదిరి మళ్ళీ వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి వేరే ఇంటికి, సో మళ్ళీ వెళ్ళిపోదాం అన్నట్టు కూడా చిన్నపిల్లలందరూ కూడా స్కూల్కి పోయే పిల్లలందరూ కూడా ఇప్పటికే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇవాళ స్కూల్ డుమ్మా కొట్టి కూడా హైడ్రా సంబంధించి కూడా ఇక్కడ వచ్చిన వెంటనే హైడ్రా వచ్చిన తర్వాత కాల్ చేయమన్నారు. కానీ మమ్మీకి తోడుగా కూడా వాళ్ళ తల్లిదండ్రులకు తోడుగా ఉండి ఆ సామాన్లన్నీ సదిరి కూడా వాళ్ళు బయటికి పోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ హైడ్రా చేస్తున్నటువంటి కార్యక్రమం చూస్తే మాత్రం హైడ్రా పేదవాని గుండెలు మాత్రమే తాకుతుంది తప్ప బడా బాబుల గుండెలకు మాత్రం హైడ్రా పోవతాలేదని చెప్పి కూడా బాధితులు కోరుకుంటున్నారు. కానీ గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వాటర్ కనెక్షన్లు అన్ని కనెక్షన్లు గవర్నమెంట్ ఇచ్చినప్పటికి కూడా మళ్ళీ అదే గవర్నమెంట్ వచ్చి కూడా మా ఇండ్లను కూలగొట్టడం ఎంతవరకు సమంజసం? సో చాలా వరకు ఇప్పటికే చాలా ఫాతిమా కాలేజీ ఇక్కడంతా కూడా ఫాతిమా కాలేజీ, ముస్లిం కాలేజీలకు సంబంధించి కూడా వేరే వేరే రాజకీయ నాయకులకు ఇటు ఎంఐఎం కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్, బీఆర్ఎస్ కానీ ఇతర రాజకీయ నాయకులకు సంబంధించిన అన్ని కాలేజీలను కానీ ఇప్పటికే పర్మిషన్లు ఇచ్చారు, వాళ్ళు కట్టుకున్నారు. బఫర్ జోన్, ఎఫ్టీఎల్, మూసి రివర్కి సంబంధించి కూడా పక్కనే ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు చాలా వరకు ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు సమయం ఇచ్చారు. కానీ కనీసం మాకు రెండు మూడు రోజులు కూడా ఇవ్వట్లేదు. ఇప్పటికే ఆర్బీఎక్స్ ఇప్పటికే ఆ స్టిక్కర్ వేశారు, ఇక్కడ రెడ్ మార్క్తో రాసి పెట్టారు. కానీ అది వచ్చే రాసి పెట్టిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కూలగొట్టబోతున్నారు. సో హైడ్రా రెండు మూడు రోజుల తర్వాత కూడా ఇల్లును పడగొట్టబోతుంది. కానీ ఇక్కడ ఉన్న చిన్నపిల్లలందరూ కూడా చదువుకునే పిల్లలు, సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పటికే ఇద్దరు ముగ్గురికి కూడా హైడ్రా నోటీస్ నోటీసులు ఇవ్వడం మీన్స్ సో ఇప్పటికే ఇలాంటి రెడ్ మార్క్స్తో ఇప్పటికే గోడల పైన రాసి వెళ్ళిపోతున్నారు. సో హైడ్రా ఇప్పటికైనా సామాన్యులు ఒక పక్క చూస్తూ కూడా సో ఇప్పుడు ఇప్పటికే ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో అట్లాగే నాలా పరివారం ఉన్న ప్రాంతాలన్నింటిని కూడా ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం, లేకుంటే అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లైనా ఇవ్వడం. కానీ చాలామంది బాధితులందరూ కూడా చాలా లక్షల కష్ట ఖర్చు పెట్టి లోన్లు తీసుకొని ఇండ్లు కట్టుకున్నప్పటికీ కూడా డబుల్ బెడ్రూమ్లో మేము ఉండలేము. సో మొత్తంగా డబుల్ బెడ్రూమ్లో ఇద్దరు కంటే ఎక్కువ, ముగ్గురు కంటే ఎక్కువ ఉండలేము. కానీ మేము మూడు నాలుగు లక్షలు కోటి రూపాయలు పెట్టుకున్న ఇండ్లను మాత్రం గవర్నమెంట్ కూల్చడం ఎంతవరకు నిజమని కూడా బాధితులు వాపోతున్నారు. కెమెరా వికాస్తో చైతన్యపూర్ నుంచి అర్జున్.